నీరాజ మిదిగొనవే శారదాంబ వేగరావే ఈ రేడు లోకంబుల నేలు విశ్వమాత నీవే. తల్లీ నీ చూపులేక ఎల్ల సృష్టి మూగబోదే చల్లగా నీ దయ జిల్కిన క్షణమే మూగ కవిగాడే. నీరాజ మిదిగొనవే శారదాంబ వేగరావే ఈ రేడు లోకంబుల నేలు విశ్వమాత నీవే. శివ సోదరి నీ పదముల చిత్తంబున గొలుచుదాన భువినరసుర భాగ్యమెందు చివర భవం వాసి వెలుగు. నీరాజ మిదిగొనవే శారదాంబ వేగరావే ఈ రేడు లోకంబుల నేలు విశ్వమాత నీవే. వాసిగ వాసర క్షేత్ర నివాసినివై భక్తుల మది బాసిల వరమిడు దేవత భజత భక్త పవని. నీరాజ మిదిగొనవే శారదాంబ వేగరావే ఈ రేడు లోకంబుల నేలు విశ్వమాత నీవే.